జమ్మికుంట మండలంలోని తనుగుల రైతు వేదికలో కాంగ్రెస్ నాయకులు రైతులు రైతు పండుగను ఘనంగా జరుపుకున్నారు. జమ్మికుంట ఏవో ఖాదర్ హుసేన్ ఆధ్వర్యంలో రైతు పండుగను ప్రత్యక్షంగా తిలకించేందుకు కావలసిన ఏర్పాట్లను పూర్తి చేశారు. ముఖ్యమంత్రి తన ప్రసంగంలో రైతులకు సంబంధించిన విషయాలను చెప్తారని ఆసక్తిగా తిలకించేందుకు అందరూ సిద్ధమయ్యారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేయటం పట్ల హర్షం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలను చూసి ఓర్వలేక టీఆర్ఎస్ ప్రభుత్వం కపట నాటకాలు ఆడుతూ రాజకీయం చేస్తుందని ధ్వజమెత్తారు. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి కాలంలో ఏ విధంగానైతే రుణమాఫీ జరిగిందో అదే విధంగా నేడు రేవంత్ రెడ్డి హయాంలో రుణమాఫీ చేయడం జరుగుతుందని పేర్కొన్నారు. ఐదు వందల రూపాయల బోనస్ ప్రకటించడంతో చాలా మంది రైతులు సన్నరకం పంటను వేసి లబ్ధి పొందాలని చూస్తున్నారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ చైర్మన్ పుల్లూరి స్వప్న సదానందం మరియు వైస్ చైర్మన్ సతీష్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు పూతని రేణుకా శివ, పరశురాములు, ఏఈఓలు అచ్యుత్ రాంప్రసాద్ మరియు రాజేష్, మహేంద్రలతో పాటు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన కాంగ్రెస్ గవర్నమెంట్ మన మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు చేసిన రైతుకు రుణమాఫీ ఫస్ట్ విడత పద్దెనిమిది వేల కోట్లు రుణమాఫీ చేసిండు. మిగతాయి కూడా అన్న ప్రకారంగా కూడా ఇప్పుడు ఇవాళ రిలీజ్ చేస్తాడు. రైతుకు రైతు మన యొక్క రైతుకు అవి వేసినట్టు ఐదు వందల బోనస్ పక్కా మూడే రోజులకు సన్నవడ్లకు వేసిండు. ఆయన రైతునే రాజు చేయాలనే సిద్ధాంతం మన కాంగ్రెస్ పార్టీకి ఉన్నది. అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనకు ఇవ్వవలసినటువంటి ఈ పథకాలు ఏవైతే ఉన్నాయో, మన ఏది రుణమాఫీ ఇచ్చిండప్పుడు అప్పుడు రైతుకు సబ్సిడీలు ఇచ్చిండు. ఇవాళ సబ్సిడీ మన పోయిన గవర్నమెంట్ పది సంవత్సరాల పాలన చేసిన కేసీఆర్ గారు నట్టేట ముంచిండు రైతును. ఎందుకు అనంటే ఒక్క సబ్సిడీ కూడా ఇయ్యలే. మనకి ఇవాళ పత్తి బస్తా కొనుక్కుంటే అప్పుడు రాజశేఖర్ రెడ్డి అప్పుడు రెండు వేలు ఉంటే వాళ్ళందరినీ తీసుకొచ్చి బెదిరించి ఏడు వందల యాభై రూపాయలకు పత్తి బస్తా చేసిన ఘనత రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రి గారిది, మన కాంగ్రెస్ పార్టీది. ఇవాళ మన యొక్క రేవంత్ రెడ్డి గారు వచ్చినాక మళ్ళీ కూడా మనకు కావాల్సినటువంటి రైతులకు సబ్సిడీలు, పత్తి బస్తాలు కావచ్చు, మన మక్కలు కావచ్చు, పైపులు కావచ్చు, మోటార్లు కావచ్చు, ట్రాక్టర్లు కావచ్చు, మన కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుంది, తప్పకుండా చేస్తాడు.
ఈరోజు రైతు పండుగ సందర్భంగా తనుగుల గ్రామంలో మా జమ్మికుంట నాయకత్వం, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షురాలు పూదర్ రేణుక గారు, మా కిసాన్ సెల్ అధ్యక్షులు పర్షన్న గారు, మా నాయకులు అందరం కూడా ఈ మీడియా సమావేశానికి హాజరు కావడం జరిగింది.
ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే మీ కాంగ్రెస్ గవర్నమెంట్ హామీలు ఇవ్వడం జరిగిందో దానికి ధీటుగా కొన్ని హామీలు ఇచ్చినా నెరవేర్చినాము. ఇవన్నీ కూడా ఈరోజు రైతులకు రైతుల సౌలభ్యం కోసం పనిచేసే విధంగా మా కాంగ్రెస్ గవర్నమెంట్ ముందుకు పోవడం జరుగుతూ ఉన్నది. ఇలా మా రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పక్షపా మా రైతు పక్షపాతి, రైతులకు ఏ చే ఏది చేయడానికి కూడా వెనకాడ లేకుండా సన్న సన్న రకం వడ్లకు ఇవాళ ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తూ రైతుల ముఖంలో చిరునవ్వు చూసే విధంగా మా కాంగ్రెస్ గవర్నమెంట్ ముందుకు పోతుందని తెలియజేయక తప్పదు.
మరి రైతు వేదిక ప్రోగ్రాంలో మేమందరం కలిసికట్టుగా పార్టిసిపేట్ చేయడం జరిగింది. మరి ఎక్కడ చూసినా రైతుల కళ్ళల్లో ఎంతో ఆనందం. ఎందుకంటే ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేసిందంటే ఒక కాంగ్రెస్ పార్టీకే సాధ్యం. ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి అయితేనేమి, ఈరోజు మన రేవంత్ అన్న అయితేనేమి, ప్రతి రైతు కళ్ళల్లో ఎంతో సంతోషంగా ఇవాళ ఇక్కడ చూసినట్టయితే పంట పొలాలు మొత్తం రైతులందరూ వడ్లు వేసుకొని ఎంతో చక్కగా వాళ్ళు అది బేరం పెట్టుకున్న దగ్గరికే వాళ్ళు వచ్చి కొనడం జరుగుతుంది. మరి అప్పుడు కేసీఆర్ అన్నారు వరేసుకుంటే ఉరి అని. వరేసుకుంటే ఉరి కదండి, ఇప్పుడు ఐదు వందల బోనస్తోనే వాళ్ళు ఎంతో సంతోషంగా వరి ధాన్యాన్ని ఇంకా పండియాలనుకుంటారు. ఇవాళ తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద వరి ధాన్యమే ఎక్కువ పండించారు. మరి ప్రతి గ్రామాలల్లో ఎక్కడ చూసినా కూడా రైతులు ఎంతో సంబరాలు చేసుకుంటారు. ఇంకా ముందు కూడా మా కాంగ్రెస్ ప్రభుత్వం ఎల్లవేళలా రైతులకు అండగా ఉంటుందని కాంగ్రెస్ శ్రేణులు కూడా ఎక్కడ రైతులకు ఇబ్బంది జరిగినా, ఎక్కడ ఏం జరిగినా కూడా వెంట వెంటనే మా మంత్రి గారి దృష్టి కానీ మా అన్న దృష్టి కానీ తీసుకువెళ్ళి వాళ్ళకి ఎలాంటి అన్యాయం జరగకుండా అహర్నిశలు కష్టపడతారని మా.